ఖమ్మం వెళ్దాం. మొంథా ప్రభావంతో ఖమ్మం జిల్లాలో కూడా భారీగా వర్షాలు కురుస్తున్నాయి. మున్నేరు వరకు భారీగా వరద వచ్చి చేరుతోంది. పరివాహక ప్రాంత ప్రజలను అలర్ట్ చేస్తున్నారు అధికారులు. మోతీనగర్, బొక్కలగడ్డ ప్రాంత వాసులను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు అధికారులు.
ప్రవహిస్తుంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి మీ విలువైన వస్తువులను మరియు పత్రాలను ముందుగానే భద్రపరచుకోవాల్సిందిగా కోరడమైనది. ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ తరఫున నయాబజార్ కాలేజీలో రిహాబిలిటేషన్ సెంటర్ ను ఏర్పాటు చేయడం జరిగింది. అవసరమైతే వరద పరిస్థితులను బట్టి సమీప ప్రజలు ఆ సెంటర్ కు చేరు.
ఖమ్మంలో మున్నేరు వాగు ఉప్పొంగి ప్రవహిస్తోంది. అంతకంతకు వరద పోటెత్తుతుండటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. రాత్రి వేళ పరిస్థితి ఎలా ఉంటుందో అన్న ఆందోళనతో మోతీనగర్, బొక్కలగడ్డ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించారు. మరింత సమాచారం T V nine senior correspondent Narayana అందిస్తారు.
ఖమ్మం మున్నేరుకి వరద ఉధృతి పెరుగుతుంది. గంట గంటకు పెరుగుతున్నటువంటి వరద ఉధృతితో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఈ మున్నేరు పరివాహక ప్రాంత ప్రజల్ని ఖాళీ చేస్తున్నారు. ఇప్పటికే నయాబజార్ కాలేజీ, ఉమెన్స్ కాలేజీలో పునరావాస కేంద్రాలను సిద్ధం చేశారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా తరలించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే చాలామంది కూడా సామాన్లతో ఇల్లు ఖాళీ చేసి శిబిరాలకు తరలి వెళ్తున్న పరిస్థితి. బిక్కుబిక్కుమంటూ ఆందోళన చెందుతున్నారు. అర్ధరాత్రి వరద ఉధృతి ఏ స్థాయిలో పెరుగుతుందో, ఎలాంటి నష్టం కలుగుతుందని ఒక ఆందోళన చెందుతూ చూడవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి బొక్కలగడ్డ, ఈ మోతీనగర్ ఈ ప్రాంత వాసులందరూ కూడా ఇప్పటికే చాలామంది ఇల్లు ఖాళీ చేసి సామాన్లతో సహా సర్దుకొని వెళ్ళిపోతున్నారు. ఏమండి, ఈ గతంలో వరద, మున్నేరు వరద ఈ మీ ప్రాంతం మొత్తం కూడా మునిగిపోయిందిగా, ఎంత నష్టం జరిగింది, ఎక్కడి వరకు వచ్చింది?
రెండో స్టేర్ వరకు వచ్చింది, మునిగిపోయినాయి. మరే బా బాగానే గవర్నమెంట్ సాయం చేసిర్రు చేసిర్రు కానీ మరి కరకట్ట కడుతున్నారు కానీ కట్టలేదు. ఇక ఇప్పుడు పిల్ల జల్లతోటి మేము ఇబ్బంది పడుతున్నాం. ఇక ఎట్టుగా ఇతడ తడకు ఇంట్లో పోతున్నాం, ఇట్లే చేస్తున్నాం, ఇక అంతేనండి.
ఈ తుఫాను వల్ల అకస్మాత్తుగా అకస్మాత్తుగా వర్షం వచ్చడం కారణ ఈ వాతావరణం వల్ల వరద వస్తుంది, కాల్ చేయమని చెప్పారు.
ఇప్పుడు ఏంటి వరద వస్తుందని చెప్పారా ఎవరైనా మీకు?
గవర్నమెంట్ రూల్ ప్రకారం వాళ్ళు మంచిగా చెప్పారు, ముందు జాగ్రత్త కోసం మీరు సామాన్ చదువుకోండి, మీకు నేబర్ స్కూల్లో గవర్నమెంట్ స్కూళ్ళల్లో మీకు రూములు ఏర్పాటు చేశామని చెప్పారు. మాకు సంతోషమే. కానీ ఇప్పుడు ఈ నైట్ వేళ పిల్లల్ని తీసుకొని పోవాలని చాలా ఇబ్బందికరంగా ఉంది. అకస్మాత్తుగా పోవాలంటే సామాన్లు ఎక్కడెక్కడ ఆగిపోయాయి. పోయినసారి కూడా చాలా మేము నష్టపోయి ఉన్నాము. అదేవిధంగా మళ్ళీ ఈసారి కూడా అదే విధంగా జరిగేటట్టుంది. మాకు చాలా భయభ్రాంతంతో మేము చూస్తున్నాం సార్.
ఇప్పుడు ఇల్లు ఖాళీ చేశారు ఎవరైనా? ఎక్కడ ఎక్కడికి వెళ్తున్నారు మీరు? ఏంటి ఇప్పుడు వరద పెరిగిద్దని చెప్పారా?
చెప్పారు పెరుగుద్దని, వరద పెరుగుద్ది మీరు ఖాళీ చేయమంటారు. చేస్తే పోతారు, అగో చదువుకుంటారు, పోయేవాళ్ళు పోతారు, ఇంకొన్నోళ్ళు ఉన్నారు, ఎటు కూడా పోతాం. మాకు కట్ట కట్ట అన్నారు, ఇంతవరకు కట్టలేదు, ఏమీ లేవు. మరి తడ తడకి ఇంతే ఇటునే చదువుకోవటం పోవటం, పిల్ల జల్ల గో ఏముందండి, అన్ని బతికి కూలివాళ్ళం మేము. ఇంతవరకు కోలుకోనే కోలుకోమైతే.
పోయిన వరదలకి రెండు దమ్ములు ఏడాది కోదమ్మ ఏడాది వస్తే వాటికే కోలుకోయితే మళ్ళీ ఇప్పుడు వరద వరద అంటారు. ఎంతవరకు వచ్చుద్ది, వస్తుందా రాదా, మరి మేము ఎటు పోవాలి, ఎక్కడికి పోవాలి, అదే అడుగుతున్నాం అంతే, ఏం లేదుగా.
కట్టుబట్టలతో చాలామంది సామాన్లు ఆటోకి వేసుకొని ఇప్పటికే సిద్ధం చేసుకొని చాలామంది కూడా ఖాళీ చేసి వెళ్ళినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ అర్ధరాత్రి ఒకవేళ అకస్మాత్తుగా వరద పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఎగువ ప్రాంతాలలో భారీగా వర్ష సూచన ఉంది, వరదలు కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో అర్ధరాత్రి కనుక వస్తే చాలా నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి అధికారులు ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పుడు కూడా ఇంకా భారీ వర్షం కురుస్తూనే ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఖాళీ చేసి మనం చూడొచ్చు. ఈ వీధి మొత్తం కూడా సామాన్లు మొత్తం సిద్ధం చేసుకొని ఆ వ్యాన్లు ఆటోల్లో తరలించుకుపోతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏ ఒక్కరిని కదిలించినా కూడా గతంలో ఈ మున్నేరు వరదల్లో మునిగిపోయినటువంటి ఆ నష్టాన్ని తలుచుకొని ఆందోళన చెందుతున్నారు. ఇప్పుడైతే మొత్తం కూడా ఒక టెన్షన్ వాతావరణం అయితే మున్నేరు పరివాహక ప్రాంత ప్రజలలో నెలకొంది. కెమెరామెన్ అప్పారాతో నారాయణ, TV nine, Khammam.
ప్రతి ఒక్కరూ మీ యొక్క సామాన్లను సర్దుకొని పెట్టుకోగలరు. మరియు మీకోసం నయాబజార్ స్కూల్లో ఇక్కడ షెల్టర్ ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి మీరందరూ అప్రమత్తంగా ఉండండి. ప్రవాహం అంచనా అంచనా లేకుండా ప్రవహిస్తుంది కాబట్టి దయచేసి అప్రమత్తంగా ఉండగలరని తెలియజేస్తున్నాం.